హలో అండి, hi, welcome back to Advait rocking vlogs. And మనం రాఖీ రోజు అయితే మేమైతే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. ఇది వచ్చేసి మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో అనమాట. ఇంకా మా ఆడపడుచు, ఇంకా పెద్దమ్మ వీళ్ళందరూ ఆడపడుచులు అందరూ వచ్చి కట్టారనమాట. అండ్ అదైతే చూసేయండి, చాలా బాగుంది వీడియో. అండ్ మంగళహారతి పాటలు అయితే మిస్ కాకండి. అండ్ మన ఛానల్ నచ్చినట్టుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.
సరే మంచి.
చోటు అంటే ఎత్తుకో, అటు కాలు మొక్కుతున్నాడు.
ఫస్ట్ రాఖీ నీకు. దూది కట్టొచ్చా?
ఏదైనా కట్టు.
సీట్ కట్టు.
ఆ. అట్లా ఎట్లా ఎగ్జైట్గా వస్తుంది.
చోటు రాఖీ.
అంత పెద్ద రాఖీ చోటుకి చేయి.
వా చోటు. నవ్వు. నెక్స్ట్ నువ్వే. ఆయనకి నీకు కూడా.
కుమార్ కాడికి పోదాము, శివాని.
అట్లా చేస్తున్నాడు చోటు. ఉండునానా?
బొట్టు పెట్టుకో.
దొరికింది. మమ్మీ, ఎట పెట్టాను మమ్మీ?
ఆ, ఉండు, టెన్షన్ వాడకు జరా.
అన్ని రాఖీలా రాజు.
నీకు కూడా వస్తాయి.
ఉమ్ము చోటు బాబు.
కట్టుకోకు.
ఆరుష్. బ్యూటీ ఫస్ట్ తమ్ముడికి నచ్చింది.
ఆడు తీసుకుంటున్నాడు.
ముట్టించినావా? ఆరతి ముట్టించినావా అమ్మా? ఆరతి ముట్టించినావా?
ఆ, ఇదిగో పెద్దమ్మ ఈడ.
ఫ్యాన్ బంద్ చేయాలి.
ఎవరికి అక్క? రెండు పెట్టాలా?
ఇంకా
రెండు పెట్టాలా?
పాటలు వాడు ఫోన్లో పెడుతున్నా.
పాటలు పాడండి.
తర్వాత అది పెట్టి
అప్పుడు కూడా పెడతా.
అప్పుడు ఎట్లయినా పెడతారు. ఉదయం కాదు అప్పుడు.
వస్తలే మరి.
మా దగ్గర హెల్ప్ చేయవా?
అరే.
వద్దు. ఏం కట్టాలి?
అమ్మో,
ఇదే కదా.
కట్టుకోలేవా లక్కీ నువ్వు?
సాయంత్రం కడతా. అది స్నానం చేసి.
అయిపోయిందా?
ఆర్తి పాట పాడుర్రు ఒకటి పిల్లలంతా.
అద్దా అత్తమ్మ.
సినిమా పాటలు అన్ని పాడుర్రి.
ఇక్కడ నేను తీస్తా.
డ్యూటీ కట్టినావా?
కాబట్టి.
తాను చేయను అట్లా వేసుకున్నాం. ఎట్లా నేను పొద్దున పూటనే కదా.
ఆ.
ఓకే.
అందరు గ్రూప్ ఫోటో దిగి మాదే.
తీస్తా.
ఏమే పాటలు పాడుతుంది అత్తమ్మ?
ఏ మోనో, గ్రూప్ ఫోటో.
అదే నువ్వు చెయ్యి మంచి పెట్టు.
ఆయనకు తెలియదు బేటా.
ఓ పిల్ల, పాడు.
పెట్టు, కూర్చోను అట్లా.
దా.
పాడండి.
కోరు.
నాకేమో
కోరు.
కన్నులున్న స్వామి ముల్లోక పూజుడంట, అవని అంత నిండి ఉన్నడే. ఆ జంగమయ్య జగమంతా ఏలుచున్నడే. ఆ జంగమయ్య గంగగౌరినాథుడంట, ఘనమైన దేవుడంట.
కట్టిపోయింది మంచి షర్ట్ లడ్డు ఇది పట్టుకొని కట్టిపోయాను.
మూడు కన్నులున్న స్వామి ముల్లోక పూజ్యుడంట, అవని అంత నిండి ఉన్నడే. ఆ జంగమయ్య జగమంతా ఏలుచున్నడే. కొట్టే నాగునేమో మెడలో నా వేసుకొని సృష్టినంత రక్షిస్తుండే. ఆ జంగమయ్య జగమంతా ఏలుచున్నడే. ఆ జంగమయ్య అర్ధభాగమందేమో ఆది అందాల నెలవంకను ధరించి సృష్టినంత రక్షిస్తుండే. ఆ జంగమయ్య జగమంతా ఏలుచున్నడే. ఆ జంగమయ్య గంగ గౌరినాథుడంట, ఘనమైన దేవుడంట. మూడు కన్నులున్న స్వామి ముల్లోకా పూజ్యుడంట, అవని అంత నిండి ఉన్నడే. ఆ జంగమయ్య
పాడు. పాట బాగుంది.
ఇలలో 12 జ్యోతిర్లింగాలుగా వెలిసి మహాపుణ్యక్షేత్రాలు లింగరూప. ఆ జంగమయ్య జగమంతా ఏలుచున్నడే. ఆ జంగమయ్య సృష్టినంత రక్షిస్తుండే. ఆ జంగమయ్య స్వామి ముల్లోక పూజ్యుడంట, అవని అంత నిండి ఉన్నడే. ఆ జంగమయ్య జగమంతా ఏలు దేవి చూడుము చల్లని తల్లి, జయ మంగళ గౌరీ దేవి, దయ చూడుము చల్లని తల్లి.
లడ్డక్క లడ్డక్క.
కొలిచేవారికి కొరతలు బాధలు తొలగచేయు.
అందున కలతలు రావు. కమ్మని దీవెనలమ్మ అమ్మ జయమంగళ గౌరీ దేవి. దయ చూడుము చల్లని తల్లి, ఇలవేలుపువై వెలసిన నాడే నొలికెలి పారు నిత్యానందము, నోచే నోములు పండించాయి. జయమంగళ గౌరీ.
మనసే నీ వశమై సర్వే నీ వశమై మాయని ఉరమీయవు పరమేశ్వరి మంగళదాయకి. శ్రీ లలిత శివజ్యోతి సర్వకామద సర్వమంగళ. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తలుపుల కరుణ జ్యోతుల కరపూర హారతి, నగుముల వెనుల శరుల శాశ్వత మంగళ హారతి.